ఈరోజు భారత రాజ్యాంగం యొక్క constitution day, adoption day. Babasaheb Ambedkar గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై ఆరు రోజులు అహర్నిశలు కష్టపడి ఈ భారతదేశానికి సువిశాల సువిశాలమైనటువంటి భారతదేశానికి అన్ని వర్గాలను భారత సమాజానికి తగినట్టుగా భారత రాజ్యాంగాన్ని తయారు చేసి మరి భారత రాజ్యాంగ పరిషత్కు సమర్పించినటువంటి కాన్స్టిట్యూషన్ డేగా, కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డేగా భారత ప్రభుత్వము గత కొన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటా ఉన్నది. ఈరోజు ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలని భారత పౌరులందరూ కూడా మరి ఒక ముక్త కంఠంతో విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉన్నది, డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఏ పార్టీలు ప్రభుత్వాన్ని పరిపాలించినా భారత రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరము దళితులకు, ముఖ్యంగా బహుజనులపై ఉన్నదని నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే బాబాసాహెబు ఆ రోజు స్వాతంత్రం రాకముందే మరి రాజ్యాంగము ఎలా ఉండాలి అని మరి బ్రిటిష్ వారితోటి పోరాటం చేసి round table one, round table two, round table త్రీలో మన యొక్క హక్కుల గురించి పోరాడి భారత రాజ్యాంగంలో పొందుపరిచి మరి రిజర్వేషన్స్కు కల్పించినటువంటి ఒక గొప్ప మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని నేను మేమందరం కూడా పూర్తిగా సంపూర్ణంగా నమ్ముతున్నాము. ఈరోజు ఈ దేశంలో ఎంతో కొంత అభివృద్ధి జరిగిందంటే భారత రాజ్యాంగమే. ఈరోజు కొంత రక్షణ ఉందంటే భారత రాజ్యాంగమే. ఈరోజు కొన్ని హక్కులు మాకు ఉన్నాయి, మౌలికమైన సదుపాయాలు కానీ, హక్కులు కానీ, ఫండమెంటల్ రైట్స్ కానీ కొంతవరకైనా కాపాడుతున్నామంటే ఈరోజు భారత రాజ్యాంగమే. కాబట్టి భారత రాజ్యాంగము కొన్ని యుగాలు ఉండాలంటే ప్రజలందరూ కూడా మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భగవద్గీత, ఖురాను, మరి బైబుల్ లాంటి మరి అన్నిటికంటే మించింది మరి ఈ యొక్క భారత రాజ్యాంగం అని భారత పౌరులందరూ నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే ఇందులో ఉన్న చట్టాలు ఉన్నది ఉన్నట్టు ఇటు అమలు చేసినట్టు అయితే ఈరోజు దేశం ఎంతో అభివృద్ధి జరిగేది. కానీ పాలకులు ఈ రాజ్యాంగాన్ని ఒక తప్పుదో పట్టిస్తూ, డివేట్ చేస్తూ రాజ్యాంగాన్ని ఉన్న ఉన్నట్టు అమలు చేయడం లేదు, హక్కులు కూడా మరి ఇవ్వడం లేదు. కాబట్టి ఈరోజు భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరి బహుజనులందరూ, దళిత నాయకులందరము ఒకటే కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రాజ్యాంగాన్ని ముట్టుకుంటే ఖబర్దార్, రాజ్యాంగాన్ని గిట్ట డిస్టర్బ్ చేస్తే ఖబర్దార్ అని మేము ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాము. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడ్డ ఫలితాలను భారత పౌరులందరూ కూడా అనుభవిస్తున్నారు. మహిళలు, విద్యార్థులు, బహుజనులే కాకుండా అన్ని వర్గాల వరకు సమాన హక్కులు కల్పించినటువంటి గొప్ప నాయకుడు భారత రాజ్యాంగాన్ని మేము నమ్ముతా ఉన్నాం.